హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేమైతే చేపలు పట్టడానికి వెళ్తున్నాం అనమాట. చూసారుగా నా చేతిలో ఉంది సంచి. ఆ సంచిలో మొత్తం చేపలు పట్టే వలలు ఉన్నాయి అనమాట. అసలు ఏం చేపలు పడినాయి, ఎక్కడికి వెళ్ళాము, ఎలా పట్టాము అనేది నేను ఫుల్ ఫుల్ వీడియోలో మొత్తం చూపిస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. దానికంటే ముందులో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లో వచ్చేస్తే చూసారుగా మొత్తం చెరువులు చేలలతో ఎలా ఎంత అందమైన ఉందో. మా ఊరు మొత్తం చ రొయ్యల చెరువులు, చేపల చెరువులే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్ద పెద్ద చెరువులు అనమాట. అంటే పెద్ద పెద్ద రాజులు వచ్చేసి ఇక్కడ చెరువులు కొనేసి ఇక్కడ వ్యాపారం చేస్తారు. చూసారు కదా, ఇదంతా చెరువుల మధ్యలో దారి. ఈ ఇక్కడ మేము రేవు కాడకి వెళ్తే వెళ్తున్నాము ఇప్పుడు. రేవు కాడ వెళ్ళే దారిలో ఇక ఇదంతా రోడ్డు, డైరెక్ట్గా రోడ్డు ఎక్కడికి వెళ్ళిద్ది అంటే రేవు దగ్గరికి వెళ్ళిపోద్ది. చూసారు కదా, పక్కన ఇది కనపడేది అదంతా పెద్ద చేపల చెరువు ఫ్రెండ్స్. ఎన్ని ఎకరాలు ఉండిద్ది అంటే ఒక యాభై వంద ఎకరాలు ఉండిద్ది. ఒక వంద ఎకరాల చెరువు అనమాట అది. అవన్నీ పెద్ద చెరువులు ఫ్రెండ్స్. ఇదిగో ఇది చూసారా, ఇది చిన్న చెరువులు అనమాట. అంటే ఎకరం అర ఎకరం అలాంటి చెరువులు ఇవి. ఈ చెరువుల్లో మేమైతే మా మా ఊరోళ్ళు అయితే వనామీ రైలు వేస్తారు ఫ్రెండ్స్. వనామీ రైలు అంటే తెలుసుగా, తెల్ల రైలు. ఆ తెల్ల రైలు ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అలాంటి చిన్న చిన్న చెరువుల్లో మేము ఇలా వనామీ రైలు, టైగర్ రైలు అలాంటివి వేసుకుంటాం అనమాట. ఇప్పుడు మేమైతే చూసారు కానీ నేను ఎంత గట్టిగా పెట్టుకున్నానో, వల అయితే చాలా బరువుగానే ఉంది. ఫైనల్గా అయితే మేము వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ రేవు దగ్గరికి అయితే వచ్చేసాం. బండి ఇక్కడ పార్క్ చేసాము. పార్క్ చేసి ఎక్కడ ప్లేస్ ఉంది, వల వల ఎక్కడ వేయడానికి ఎక్కడ మంచి ప్లేస్ ఉందో చూసుకుంటున్నాం అనమాట. మాకైతే మంచి స్పాట్ ఇంకా దొరకలేదు, దానికోసం ఎదుగుతున్నాం. ఎతకడానికి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఎందుకంటే మాకులాగానే చాలామంది వచ్చి వల చేపల వేట కోసం అయితే చాలామంది వచ్చేసారు. ఫైనల్గా అయితే ఇక్కడ మాకు ఇక్కడైతే దారి దొరికింది. ఇక్కడ చూసారుగా మా మామయ్య అయితే దిగేసి వల కట్టడానికి కింద అయితే కిందకైతే వెళ్తున్నాడు. నేనైతే నీళ్ళ దిగలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఈ నీళ్ళు అంతా పడవన్నమాట. దురదలు దురదలు వచ్చేసేస్తాయి ఒళ్ళంతా. అందుకే నేను ఈ నీళ్ళు అయితే దిగను, పైనుండే వీడియో తీసాను. చూసారుగా మా మామయ్య అయితే కిందకి దిగేశాడు, నీళ్ళలోకి దిగేశాడు. దిగేసి కిందంతా చాలా ముళ్ళులు అవన్నీ ఉన్నాయంట చెప్తున్నాడు నాకు. అయితే ఎలాగైనా దిగేశాడు. దిగేసి వల అయితే కడుతున్నాడు. టీ షర్ట్ అయితే నాకు ఇచ్చేసాడు. నేను భుజాన్ని వేసుకుని వీడియో తీసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. అదిగో చూడండి అంతా ఎలా ఉందో. ఇంకా లోపలికైతే మధ్యలోకి అయితే వెళ్ళిపోయాడు. అక్కడైతే లోతు అయితే ఏమీ లేదు. నార్మల్గా వల అయితే అక్కడ నుంచి లాక్కుంటా లాక్కుంటా అక్కడికి వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. చూడండి అసలు ఎక్కడ దాకా వెళ్ళాడు మొత్తం. ఇవి నేనైతే అక్కడ అక్కడ నుంచి మా మామయ్య అయితే నీళ్ళలో ఉండగానే వేరే ప్లేస్కి వచ్చేసాడు, నడుచుకుంటా నీళ్ళలోనే. నేను కూడా పైన వేరే ప్లేస్ నుంచి ఇక్కడ నడుచుకుంటూ వచ్చేసాను. కార్నర్లో అయితే వల కట్టి మొత్తం ఒకటి కొంచెం కొంచెం లాక్కెళ్తున్నాడు ఫ్రెండ్స్. పట్టేటప్పుడే మాకైతే ఒక చేప పడింది. మేమైతే వల.
వల అయితే కట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ వలకైతే పెద్ద పెద్ద చేపలు ఏం పడవు, కూరకి చేపలే పడతాయి అన్నమాట. పెద్ద అంటే చిన్న చిన్న చేపలు, పీతలు అలాంటి అలాంటివి పడతాయి. ఇది పెద్ద చేపల వల కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న కాలువలో చిన్న చిన్న వల అనమాట. అయితే మెల్లగా కర్రలు పాతుకుంటా చిన్నగా వల కట్టుకుంటా చిన్నగా వెళ్తున్నాడు ఫ్రెండ్స్. మొత్తం చెరు రేవుకి అడ్డం అయితే కట్టలేదు, మొత్తం కంపలకి కంపలకి అడ్డమే కట్టాడు. ఎందుకంటే రేవుకి అడ్డం కడితే పడవు, అందుకని కంపలకి క్రాస్గా కట్టాడు అనమాట. క్రాస్ కడితే మార్నింగ్, ఇప్పుడు నైట్ కట్టేసి మార్నింగ్ తీసుకోవడానికి వెళ్తాము. అప్పుడు మార్నింగ్ ఏమైనా పడితే అలా తీసుకుంటాం. చూసారుగా అక్కడ ఒక వల కట్టేశాడు. ఇక్కడ మళ్ళీ దాని తర్వాత ఒక వేరే ప్లేస్కి వచ్చేసి ఇక్కడ వేరే వల కట్టాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ స్ట్రైట్ నుంచి ఆ స్ట్రైట్కి మొత్తం అడ్డం కట్టేశాడు. ఎందుకంటే ఒక్కొక్క వల ఒక్కొక్క టైప్ ఉండిద్ది ఫ్రెండ్స్, అందుకే దానికోసమే అడ్డం కట్టేశాడు అనమాట. ఇందాక కట్టిన వల అయితే చాలదు, ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. సరే నేను కూసేపు బోర్ కొడుతుందని పక్కన అంత సరౌండింగ్స్ అన్ని వీడియో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారుగా నా మాకు కట్టేటప్పుడే పడిన చేప అయితే ఒక అర కేజీ ఉండిద్ది. మేన చేప అంటారు దీని పేరు. ఊళ్ళో ఏమంటారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.